అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఈ ఫిబ్రవరి 7వ తేదీ శుక్రవారం రోజు ద్వాదశ రాశులలో ఒకటైన కన్యా రాశి వారు ఎలాంటి శుభ అశుభ ఫలితాలను పొందబోతున్నారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫిబ్రవరి 7వ తేదీ శుక్రవారం రోజు కన్యా రాశి వారు శుభప్రదమైన ఫలితాలను పొందుతారు. ఈ శుక్రవారం మీ ముఖంపై కళ పెరుగుతుంది. ముఖ్యంగా స్త్రీలకు ఈ రోజున చక్కటి అనుకూలతలు ఉన్నాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఇంటి పని చేసేవారికైనా, బయటకు వెళ్ళి జాబ్లు చేసేవారికైనా ఈరోజు చాలా బాగుంటుంది. సమాజంలో మీకంటూ ఒక మంచి గుర్తింపు, గౌరవం, మర్యాద లభిస్తాయి. మిమ్మల్ని తప్పు పట్టేవారు కూడా ఈరోజు శబాస్ అంటారు. అందరి చేత మెప్పును పొందుతారు. ఈరోజు కన్యారాశి స్త్రీలకు ఆర్థిక లాభం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ శుక్రవారం కన్యారాశి వారికి దాదాపుగా అన్నింటా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే కీలకమైన చర్చలు జరపడానికి, ఒప్పందాలు చేసుకోవడానికి, మీటింగ్స్కి అటెండ్ కావడానికి, పై అధికారులతో కానీ యాజమాన్యంతో కానీ మాట్లాడడానికి, ప్రయాణాలను మార్చుకోవడానికి, యాత్రలపై దృష్టిని పెట్టడానికి, ఇంటర్వ్యూలను సక్సెస్ చేసుకోవడానికి, రెఫరెన్స్లను ఉపయోగించుకోవడానికి, రిజిస్ట్రేషన్ కార్యక్రమాలకు, శుభకార్యాలను జరిపించడానికి, బంధుమిత్రులను ఆహ్వానించడానికి ఇలా అన్నింటికీ కాలం అనుకూలంగా ఉంది. ప్రతి పనికి 2 ప్లాన్స్ వేసుకుంటారు. ప్లాన్ ఏ కాకపోతే ప్లాన్ బిని అప్లై చేస్తారు. ఆలోచనలను చక్కగా నియంత్రించుకుంటారు. పనికిరాని ఆలోచనలకు, అవసరం లేని ఆలోచనలకు దూరంగా ఉంటారు. ఈరోజు మీరు కేవలం ప్రజెంట్ గురించి మాత్రమే ఆలోచిస్తారు. భవిష్యత్తు గురించి పెద్దగా పట్టించుకోరు. అందుకేనేమో ఈ రోజంతా కన్యా రాశి వారు ప్రశాంతంగా, నిమ్మలంగా ఉంటారు. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మంచి టైం నడుస్తోంది అని ఘంటాపథంగా చెప్పవచ్చు. ఈ శుక్రవారం రోజు కన్యా రాశి వారు వంకాయ రంగు దుస్తులను ధరించకండి. మీ ఇష్ట దైవాన్ని తెల్లటి పూలతోటి పూజించండి. ఇక ఈ రోజు యొక్క పంచాంగం వివరాల గురించి తెలుసుకుందాం. ఈరోజు శుక్రవారం, మాసం మాఘమాసం, తిథి దశమి, నక్షత్రం రోహిణి నక్షత్రం, రాహుకాలం ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి 12 గంటల వరకు, యమగండం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం 9 గంటల 6 నిమిషాల నుండి 9 గంటల 51 నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం 12 గంటల 53 నిమిషాల నుండి 1 గంట 38 నిమిషాల వరకు. శుభ సమయాలు మధ్యాహ్నం 1 గంట 50 నిమిషాల నుండి 2 గంటల 15 నిమిషాల వరకు. వర్జం ఉదయం 10 గంటల 58 నిమిషాల నుండి 12 గంటల 30 నిమిషాల వరకు, తిరిగి రాత్రి 12 గంటల 10 నిమిషాల నుండి 1 గంట 43 నిమిషాల వరకు.
ఈరోజు పంచాంగం ప్రకారం అన్నప్రాసన, అక్షరాభ్యాసం, పెళ్లిచూపులు, నిశ్చితార్థం, వివాహం, గృహప్రవేశం, విద్యా వ్యాపార ప్రారంభాలకు, నూతన వస్త్రాభరణాలను కొనుగోలు చేయడానికి, వాటి యొక్క వినియోగానికి, అద్దె ఇల్లు మారడానికి, ఉద్యోగంలో చేరడానికి, రుణాలకు, క్రయ విక్రయాలకు కాలం అనుకూలంగా ఉంది. ఈరోజు ఇంటి నుండి క్షేమంగా బయటకు వెళ్ళి క్షేమంగా తిరిగి రావడానికి ఇంటి నుండి బయటకు వెళ్లే ముందు గడప దగ్గర నిలబడుకొని చిటికెడు తెల్ల ఆవాలు మరియు కాస్త ఇంగువ ఎడమ చేతిలో పట్టుకొని బయటకు విసిరేసి ఆ తరువాత దినచర్యను ప్రారంభించండి. ఈరోజు రోహిణి నక్షత్రం వచ్చిన కారణం చేత శ్రీకృష్ణ పరమాత్మను యథాశక్తిగా పూజించాలి. ఎవరైతే కృష్ణానుగ్రహం పొందగలుగుతారో వారికి విజయం ప్రాప్తిస్తుంది. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరూ యథాశక్తిగా స్వామివారికి తులసి దళాలను సమర్పణ చేసి రకరకాల పుష్పాలతో అర్చించి ఆవు పాలను కానీ లేదా వెన్నను కానీ నైవేద్యంగా పెట్టండి. ఇవన్నీ చేయలేకపోతే కనీసం అటుకులు, బెల్లమైన నైవేద్యంగా పెట్టండి. అద్భుతమైన రోహిణీ నక్షత్రం ఉన్న ఈ రోజున శ్రీకృష్ణ పరమాత్మను ఆరాధించి తరించండి. ఈరోజు మనమంతా ఓం కమలాలయై నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. రుణబాధలు తగ్గడానికి ఈరోజు సాయంత్రం లక్ష్మీదేవిని యథాశక్తిగా పూజించి కనకధారా స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.